ఆరోగ్యంగా ఉండాలంటే మన డైట్లో ప్రతిరోజు తీసుకోవాల్సిన ఫుడ్ ఐటెంలో ఒకటి పల్లి ఉండ లేదా పల్లీ పట్టి అండి. అందుకోసమని కప్పు పల్లీలు, కప్పున్నర పల్లీలకి కప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. కరెక్ట్ కొలతలు చెప్తున్నాను. వీటిని స్టవ్ వెలిగించి బాండి పెట్టి twenty minutes twenty five minutes ఈవెన్గా రోస్ట్ చేసుకోవాలండి. ప్రతిరోజు ఒక పల్లి ఉండ తినమని డాక్టర్లు సజెస్ట్ చేస్తున్నారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళందరూ ఖచ్చితంగా తినాలండి. పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిది. ఇందులో ఉండే బి త్రీ ఈ విటమిన్స్ చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. గుండె జబ్బులు రాకుండా ఉండాలన్నా కూడా ఈ పల్లి ఉండని తినమంటున్నారండి. ఖచ్చితంగా మీ డైట్లో దీన్ని ఇంక్లూడ్ చేసుకోండి. చక్కగా ఈ పల్లీలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత వీటిలో ఉన్న పొట్టు తీసివేసి ఇలా బద్దలు బద్దలుగా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసి కప్పు బెల్లం వేసానండి. కప్పు బెల్లానికి ఒక నాలుగు స్పూన్లు వాటర్ కూడా వేసి బెల్లం పాకం పడుతున్నాను. బెల్లం పాకం అనేది గట్టి పాకం రావాలండి. వాటర్లో ఈ పాకం వేసినప్పుడు టంగ్ అని సౌండ్ వచ్చిందంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఈ టైంలోనే ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ వేసాను. అలాగే నెయ్యి కూడా రెండు స్పూన్లు వేయండి. స్ట్రక్చర్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది పల్లీ చెక్కది. తర్వాత ఇక్కడ ఒక చిట్కా ఏంటంటే బేకింగ్ సోడా ఒక చిటికెడు వేయాలండి. అప్పుడు మనం పల్లి పట్టి కానీ పల్లి ఉండ కానీ కొరికినప్పుడు టంగ్ పొంటికి అంటుకోకుండా పాకం పర్ఫెక్ట్గా ఉండిద్దండి. ఒకసారి మీరు కూడా వేయండి. తర్వాత పల్లీలు కూడా వేసానండి. చక్కగా కలిపేసుకుని ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి రాసి ఈ పల్లి చెక్కని రెడీ చేసుకున్నాను. చాలా బాగుందండి, సూపర్గా ఉంది.